Presenting Dola crepe sarees which is inspired from pure Munga pen Kalamkari crepe శారీస్లో హిట్ డిజైన్స్ని మనం ఇలా రీక్రియేట్ చేయడం జరిగిందండి. శారీ కలర్ వచ్చేసరికి మనకి లైట్ లావెండర్ కలర్ షేడ్ అండి. అన్నీ కూడా క్యాట్లాగ్లో మనకి పేస్టల్ షేడ్స్లో వస్తాయి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇది ఇది వేవింగ్ చెక్స్ అండి, అలాంగ్ విత్ ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా Kanchi border highlighted with this Madhubani డిజైన్తో వస్తుంది. అండ్ కమింగ్ టు పళ్ళు, పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. And this is the blouse. Saree all over. And మన టోటల్ శారీ యొక్క లుక్ ఇలా వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుంది శారీ. అండ్ ఇవి వస్తాయి మనకి కంప్లీట్లీ రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి.